అస్మద్గురుభ్యో నమః. శ్రీ సీతాలక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీ రామచంద్రమూర్తి దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీరామనవమి నాడు ఏ ఏ రాజయోగాలు కలిసి వస్తున్నాయో చూద్దాం. ఎందుకంటే ఈసారి శ్రీరామనవమి కొన్ని శుభయోగాలతో పాటు వస్తుంది. అసలు రామచంద్రమూర్తి యొక్క పుట్టినరోజు, ఆ రోజు కళ్యాణం చేసుకోవడం అంటేనే చాలా శుభకరం. అంతేకాకుండా ఇంకొన్ని శుభయోగాలు కూడా ఏర్పడుతున్నాయి. అటువంటి పరిస్థితులలో ఈ శుభయోగాల గురించి, ఆ రోజు తీసుకోవాల్సినటువంటి కొన్ని పనుల గురించి, అంటే ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు, ఏం చేస్తే మనకి శ్రీరామచంద్రమూర్తి యొక్క ప్రత్యేక ఆశీస్సులు మన మీద కురుస్తాయి, ఆ విషయం మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. రామచంద్రమూర్తి దివ్యపాదపద్మాలకు ఒక్కసారి మళ్ళీ నమస్కారం చేసుకుందాం. శ్రీరామనవమి ఆదివారం వచ్చింది. ఈ రోజు పుష్యమి నక్షత్రం కూడాను. కాబట్టి ఈ రోజున వీటి కలయిక వల్ల ఏమేర్పడుతోంది? రవి పుష్యయోగమే ఏర్పడుతోంది. రవి పుష్యయోగమే కాదండోయ్, సర్వార్థ సిద్ధియోగం కూడా. దీంతో పాటు సులక్ష్మీ యోగము, మాళవ్య రాజయోగము, బుధాదిత్య రాజయోగాలు కూడా శ్రీరామనవమి రోజున ఏర్పడుతుంది. మరి ఇటువంటి అద్భుతమైన అన్ని రకాల యోగాలు కలిసినటువంటి ఈ రోజున ఏం చెయ్యాలి, చేయాల్సిన పరిహారాలు ఏంటి, ఏం చెయ్యకూడదు, అది కూడా మనం తెలుసుకుందాం. ఈ శ్రీరామనవమి నాడు ఉదయమే తలస్నానం చేసి ఆ తర్వాత బాలకాండ చదువుకోవాలి. బాలకాండ శ్లోకాలు రాకపోతే చక్కగా వచనం చదువుకోండి, ఏమీ తప్పులేదు. ఇలా చేయడం వల్ల శ్రీరాముడు అన్ని కోరికలను నెరవేరుస్తాడు. ఈ రోజున 108 తులసి ఆకులపై శ్రీరామనామం రాసి, అంటే శ్రీరామ శ్రీరామ అని రాసి ఆ తులసి దళాలను మాల కట్టి శ్రీరామచంద్రమూర్తికి సమర్పించాలి. అంటే మనం తులసి మాలను శనివారం నాడే తయారు చేసేసుకోవచ్చు, దోషమేమీ లేదు. శ్రీరామనవమి రోజున రామమందిరానికి 1.25 కిలోల పెసరపప్పు బెల్లం విరాళంగా అందిస్తే కనుక ఆ రోజు ఎటువంటి గ్రహ దోషాలైనా పోతాయి. అంతేకాదు, ఆ పెసరపప్పు బెల్లం దేనికోసం అనుకుంటున్నారు? వడపప్పు పానకం తయారు చేయడానికి. దానివల్ల మీకు చాలా చాలా మంచి జరుగుతుంది. భక్తులందరికీ కూడా అది పంచి పెడతారు కూడా. అలా చేయడం వల్ల చాలా శ్రీరామచంద్రమూర్తి యొక్క ప్రత్యేకమైనటువంటి ఆశీస్సులు మనందరికీ కలుగుతాయి అనడంలో ఎటువంటి సందేహము లేదు. ఆ రోజు సూర్య భగవానుని ఆరాధించడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే శ్రీరామచంద్ర ప్రభువు సూర్యవంశస్థుడు కాబట్టి ఖచ్చితంగా సూర్య ఆరాధన చేసి తీరాలి. అలాగే మరి ఆ రోజు ఎవరికైతే వివాహం అవ్వట్లేదో వాళ్ళు ఈ చక్కటి పరిహారం చేసుకోండి. శ్రీరామచంద్రమూర్తి లాంటి భర్త కావాలని చెప్పి ఎవరు అనుకోరు? అలాగే సీతమ్మ తల్లి లాంటి భార్య కావాలని ఎవరు ఆశించరు చెప్పండి? మరి అలాంటివి కావాలంటే మనం కొన్ని పరిహారాలు చేసుకోవాలన్నమాట. ఏం చేయాలంటే ఆ రోజు విసనకర్రలు, అలాగే వస్త్రదానము, పళ్ళు దానం ఇవ్వాలి. అవి ఎవరికి ఇవ్వాలి అంటే బ్రాహ్మణులకి దానం ఇవ్వాలి. దగ్గరలో ఉన్నటువంటి రామాలయానికి వెళ్ళి ఆ యొక్క కళ్యాణంలో పాలు పంచుకోండి. పాలు పంచుకోవడం అన్నది చాలా చాలా ముఖ్యమైనటువంటి విషయం. కన్నుల పండుగగా జరిగేటటువంటి ఆ దివ్య కళ్యాణాన్ని, ఆ సీతారాముల యొక్క దివ్య వైభవాన్ని చూడండి, సీతా కళ్యాణాన్ని చూడండి. అలాగే ఆ తలంబ్రాల బియ్యం ఉంటాయి కదా, ఆ తలంబ్రాల బియ్యం కాస్త తెచ్చుకోండి. తెచ్చుకొని అవి ఇంట్లో చక్కగా దేవుని యొక్క దాంట్లో పెట్టుకోండి, ఆ గదిలో పెట్టుకోండి. అలాగే ఈరోజు శ్రీరామచంద్రమూర్తిని పూజించే సాంప్రదాయం మాత్రమే కాదు, ఇలాంటి సీతారాముల కళ్యాణం జరిగినటువంటి ఈ రోజున ఉపవాసం కూడా ఉంటారు. ఉపవాసం ఉంటే చాలా మంచిది. అసలు ఏం చెయ్యాలో ఏం చేయకూడదో చెప్పుకోవాలని చెప్పి అనుకున్నాం కదా. సాత్వికమైనటువంటి ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. ఉదయాన్నే లేచి స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించాలి. శ్రీరామచంద్రమూర్తి యొక్క ఊరేగింపులో కానీ ఆ కళ్యాణంలో కానీ చక్కగా పాల్గొనాలి. అలాగే మనసు నిర్మలంగా ఉంచుకోవాలి. స్వచ్ఛమైన ఆలోచనలతో ఉంచుకోవాలి. రామనామ జపం చేసుకోండి. శ్రీరామ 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 అంటూ అనుకోండి. అలాగే ఆ రోజు రామచంద్రమూర్తితో పాటు శ్రీ హనుమంతుణ్ణి కూడా పూజించడం చాలా శుభప్రదం. హనుమాన్ చాలీసా, సుందరకాండ, బాలకాండ ఇవన్నీ కూడా చదువుకోవాలి. అలాగే ఆంజనేయ స్వామికి శనగలు బెల్లం నైవేద్యంగా కూడా సమర్పించాలి. సింధూరం కూడా దిద్దుకోవాలన్నమాట. ఆ రోజు పేదలకు ఆహారము, బట్టలు దానం చేయడం చాలా మంచిది. ఆ రోజంతా కూడా శ్రీ రామనామాన్ని జపిస్తూ ధ్యానంలో రామ దర్బార్ అంటే రామ దర్బార్ అంటే రాముడు సింహాసనం మీద పట్టాభిషిక్తుడై ఉన్నటువంటి ఆ దృశ్యాన్ని తలుచుకుంటూ కళ్ళు మూసుకుని శ్రీరామనామాన్ని చాలా ఎక్కువగా స్మరించుకుంటూనే ఉండండి. వీలైతే రామచంద్రమూర్తికి ఆలయంలో పంచామృత అభిషేకాలు చేస్తారు కదా, ఆ అభిషేకం చేసినప్పుడు దాంట్లో పాలు పంచుకోండి. వీలైతే మీరు అభిషేక ద్రవ్యాలను మీ చేతనైనంత మీరు ఇవ్వండి. ఆ రోజు ఖచ్చితంగా రామనవమి నాడు మంత్రాలను శ్రీరామచంద్రమూర్తి శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ వీలైనన్ని సార్లు ఎక్కువ సార్లు జపించండి. శ్రీరామనామం రాసినటువంటి తులసి మాలను ఆ రామచంద్రమూర్తికి సమర్పించండి. శ్రీరామనవమి రోజున ఎవరూ కూడా ఉల్లిపాయ కానీ, వెల్లుల్లి కానీ, మాంసం కానీ, మద్యం కానీ, తామసిక పదార్థాలు ఏవి తినకూడదు. ఆ రోజు కేవలం సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. ఆ రోజున ఎవ్వరూ ఎవరిని అవమానించకూడదు. అసభ్యకరమైనటువంటి భాషను ఉపయోగించకూడదు. అంటే ఆ రోజే చెయ్యాలంటే మిగతా రోజుల అందరినీ తిట్టేయచ్చా అని కాదు. ఆ రోజు గనక చేస్తే రాముడే గుర్తొస్తాడు కాబట్టి మిగతా రోజులు అది అలవాటుగా మార్చుకుని మిగతా రోజుల్లో కూడా మానేస్తారు అని.
రామచంద్రమూర్తికి కోపం వస్తుంది. రాముడు మృదుభాషి, అంతేకాదు ఎవరి మనసు నొప్పించేవాడు కాదు. అంచేత మనం కూడా రామచంద్రమూర్తి అడుగుజాడల్లో నడవడానికి ప్రయత్నం చేయాలి. ఎట్టి పరిస్థితులలోనూ అబద్ధం చెప్పకూడదు. సత్యవాక్ పరిపాలకుడు రామచంద్రమూర్తి. అందుకని కనీసం ఆ రోజైనా సరే అబద్ధం చెప్పకుండా సత్యాన్ని మాత్రమే అనుసరిస్తూ ఎవరితోనూ గొడవ పడకుండా ఉండాలన్నమాట. ఆ రోజు మీ ఇంటికి ఎవరైనా వచ్చారే అనుకోండి, ఎవరైనా కానీ, అది మీ ఇంటి చుట్టాలు కానివ్వండి, తెలియని వాళ్ళు కానివ్వండి, తెలియకుండా వచ్చిన అతిథులు కానివ్వండి, ఎవరిని కూడా ఖాళీ చేతులతో వెనక్కి పంపించద్దు. వాళ్ళకి ఏమైనా ఏదో ఒకటి చేతిలో పెట్టండి. అందుచేత రామచంద్రమూర్తి సంతోషిస్తారు. ఆయన యొక్క ప్రత్యేకమైనటువంటి ఆశీస్సులు మనందరి మీద కురుస్తాయన్నమాట. కాబట్టి వీలైనంతసేపు శ్రీరామ్ జయరామ్ జయ జయరామ్, శ్రీరామ్ జయరామ్ జయ జయరామ్ అన్న దివ్య నామాన్ని కూడా స్మరించుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.